మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. టీచర్లే మా అంబాసిడర్లు, మీ చేతుల్లో 26 లక్షల మంది పేద పిల్లల భవిష్యత్తు, ప్రభుత్వ బడుల్లో 2 లక్షల మంది తగ్గుదలపై సమీక్షించుకుందాం. పారిశుద్ధ్య కార్మికులను నియమిస్తాం, బడులకు ఉచిత విద్యుత్ ఇస్తాం. గత ప్రభుత్వం ఉపాధ్యాయులను అనుమానించేలా చూసింది. మరోసారి ప్రజాప్రభుత్వం ఉండాలంటే మీరు సహకరించాలి. పదోన్నతులు పొందిన ఉపాధ్యాయులు సభలో సీఎం పదోన్నతులు పొందిన ఉపాధ్యాయుల సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ టీచర్లే మా అంబాసిడర్లను ఇక్కడ టీచర్లను పదోన్నతులు పొందిన కాలం సందర్భంగా ఇక్కడ పదవి స్థానం జరిగిన సందర్భంగా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. టీచర్ల సంబంధించి ఇక్కడ సందర్భంగా ప్రభుత్వ టీచర్ల గురించి ఇక్కడ ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇక్కడ సమావేశంలో ఇక్కడ టీచర్లే మా అంబాసిడర్లు, వచ్చే నెక్స్ట్ 5 ఇయర్స్ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడానికి టీచర్లే ముఖ్య పాత్ర పోషించాలన్నట్టుగా ఇక్కడ ప్రభుత్వ ఉపాధ్యాయులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇక్కడ పాఠశాలను ప్రభుత్వ బడులకు ఉచిత విద్యుత్ అందిస్తాం, అదేవిధంగా పారిశుద్ధ కార్మికులను కూడా ఏర్పాటు చేస్తాం అన్నట్టుగా ప్రభుత్వ బడులలో క్లీన్ చేయడానికి ఇక్కడ శుభ్రపరచడానికి పారిశుద్ధ్య కార్మికులను ఏర్పాటు చేస్తారని ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి సందర్భంగా మాట్లాడుకొచ్చారు. టీచర్లతో ముఖాముఖి సభలో ప్రసంగిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ ప్రజలు దొరల గడిల్లో బందీ కాకూడదు, పేదరికం నుంచి విముక్తి కలగాలంటే చదువే మార్గం, పేద పిల్లలకు అంకిత భావంతో చదువు చెప్పే బాధ్యత మీదే, మా ప్రభుత్వానికి మీరే బ్రాండ్ అంబాసిడర్లు, మిమ్మల్ని సంపూర్ణంగా విశ్వసిస్తున్నాం. మా ప్రభుత్వం మొన్న నిలబడిందన్నా మళ్ళీ రేపు గెలవాలన్నా మీ సహకారం ఉండాలి. మీరు పేద పిల్లలకు విద్య నేర్పించండి, మీకు ఏం కావాలన్నా చేసే బాధ్యత మాది అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. తెలంగాణ నిర్బంధ సంఖ్యలు తెలంగాణ తెగాలంటే పేదలకు నాణ్యమైన చదువు అందించి ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని కోరారు. రాష్ట్రంలో ఇటీవల పదోన్నతులు పొందిన దాదాపు 30,000 మంది ఉపాధ్యాయులతో హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో శుక్రవారం నిర్వహించిన ముఖాముఖి సభలో ఆయన ప్రసంగించారు. ఇక్కడ పదోన్నతులు పొందిన ఉపాధ్యాయులు దాదాపు 30,000 మంది టీచర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ సమావేశం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి హాజరై ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఇక్కడ టీచర్లే ఇంతకుముందుకు మొన్న గెలిచిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయినా రేపు మళ్ళీ అధికారంలోకి రావాలన్న టీచర్లే ప్రముఖ పాత్ర వహించాల్సి ఉంటుంది, వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ మీ చేతుల్లోనే ఉంది అన్నట్టుగా ఇక్కడ టీచర్లను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ పేద విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దడానికి మీరు టీచర్లు సన్నద్ధంగా ఉండాలి, వాళ్ళకు నాణ్యమైన విద్య అందించాలన్నట్టుగా ఇక్కడ టీచర్లను ఉద్దేశించి మాట్లాడడం, వాళ్ళకు కావాల్సిన సదుపాయాలను సమకూర్చే విధంగా ఇక్కడ సమావేశంలో చెప్పుకొచ్చారు.
కొలువుల జాతర అక్టోబర్లో మరో గ్రూప్ 1 నోటిఫికేషన్. 2025లో కొత్త గ్రూప్ 2, 3 ప్రకటనలు, గ్రూప్ 2, 3 ప్రకటనలు ఫిబ్రవరిలో డిఎస్సి. ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించిన ప్రభుత్వం. యూపీఎస్సీ, ఎస్ఎస్సి తరహాలో ముందస్తు ప్రణాళిక. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి తెలంగాణ సర్కార్ ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించింది. ఉద్యోగ ప్రకటనలు ఎప్పుడు వెలువడేది, పరీక్షలు ఎప్పుడు నిర్వహించేది స్పష్టమైన కాలపరిమితితో కూడిన షెడ్యూల్లను అసెంబ్లీలో శుక్రవారం డిప్యూటీ సీఎం భట్టిలతో పాటు పోలీసు, సింగరేణి, గురుకుల వైద్య విభాగాల ఉద్యోగాలతో పాటు ఉపాధ్యాయ, అధ్యాపక పోస్టులు ఇందులో ఉన్నాయి. UPSC, staff selection commission, SSC తరహాలో ఈ క్యాలెండర్ను ప్రభుత్వం రూపొందించింది. భర్తీ చేసే ఉద్యోగాల సంఖ్య, ఇతర వివరాలను ఉద్యోగ ప్రకటన నోటిఫికేషన్లలో వెలువడించనుంది. ప్రభుత్వం ఇప్పటికే జారీ చేసిన గ్రూప్ 1 నోటిఫికేషన్ ప్రధాన పరీక్షల సమయానికి కొత్తగా మరో గ్రూప్ 1 ప్రకటన జారీ చేయనుంది. జీవో నెంబర్ 55లోని 19 ప్రభుత్వ విభాగాలు తత్సమాన స్థాయి పోస్టులతో పాటు యూపీఎస్సీ తరహాలో అటవీ విభాగంలోని సహాయ కన్జర్వేటర్, ఏసీఎఫ్ పోస్టులకు కలిపి గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష ఉంటుందని ఉద్యోగ క్యాలెండర్లో ప్రభుత్వం స్పష్టం చేసింది. వచ్చే ఏడాది కొత్త గ్రూప్ 2, 3 ఉద్యోగ ప్రకటనలు వెలువడనున్నాయి. శాసనసభలో జాబ్ క్యాలెండర్ వివరాలు వెల్లడిస్తున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఇక్కడ కొలువుల జాతర అన్నట్టుగా ఇక్కడ జాబ్ క్యాలెండర్ అసెంబ్లీ సమావేశంలో ప్రకటించడం జరిగింది. ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ అక్టోబర్లో గ్రూప్ 1 నోటిఫికేషన్, అదేవిధంగా 2025లో కొత్త గ్రూప్ 2, గ్రూప్ 3 ప్రకటనలు కూడా ఇక్కడ దానికి సంబంధించి షెడ్యూల్ ఖరారు చేయడం జరిగింది. దానికి సంబంధించిన జాబ్ క్యాలెండర్ ఫిబ్రవరిలో డిఎస్సి కూడా ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించిన ప్రభుత్వం. ఇక్కడ జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఉద్యోగ అవకాశాలకు సంబంధించి ఇక్కడ జాబ్ క్యాలెండర్ విడుదల చేయడం జరిగింది. శాసనసభ అసెంబ్లీ సమావేశంలో ఇక్కడ భట్టి విక్రమార్క దాని గురించి వివరించినట్టుగా తెచ్చుకోవచ్చు. యూపీఎస్సీ ఎస్ఎస్సి తరహాలో ముందస్తు ప్రణాళిక ఏదో విధంగా వార్షిక పరీక్షలు నిర్వహించే విధంగా ఇక్కడ ఎప్పటికప్పుడు ఇక్కడ ఈ ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ నోటిఫికేషన్లు ఎప్పుడు ఉన్నాయన్నట్టుగా ఇక్కడ ముందు జాబ్ క్యాలెండర్ విడుదల చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి విద్యార్థులు దాన్ని ప్రణాళిక చూసుకొని ప్రిపేర్ అయ్యి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు పొందవచ్చు అన్నట్టుగా ఇక్కడ అది అర్థమైంది. గ్రూప్ 1, గ్రూప్ 2 అదేవిధంగా పోలీసు వివిధ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి అందులో పొందుపరిచినట్టుగా ముందే వివిధ శాఖల ఖాళీలను సేకరించి అదేవిధంగా నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేస్తాము, ఎప్పుడు పరీక్ష నిర్వహించడం అన్ని తేదీలతో సహా అందులో పొందుపరిచినట్టుగా చెప్పుకోవచ్చు మనం. అది దుశ్శాసన సభ. కాంగ్రెస్ సభ్యులు దుర్భాషలాడుతూ పైశాచికం ఆనందం పొందుతున్నారు. ప్రజా సమస్యలను పక్కదారి పాటిస్తున్నారు. జాబ్ క్యాలెండర్ కాదు, ఫేక్ క్యాలెండర్. భారాస నేతల మండిపాటు. గన్పార్క్ వద్ద నిరసన. అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలపై దానం క్షమాపణలు చెప్పాలని డిమాండ్.
గన్ పార్క్ వద్ద నిరసన తెలుపుతున్న భారత ఎమ్మెల్యేలు పల్లా రాజేశ్వరరెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, కేటీఆర్, కోవ లక్ష్మి, హరీష్ రావు, మర్రి రాజశేఖర రెడ్డి తదితరులు. ఇక్కడ అది దుశ్శాసన సభ, శాసనసభ కాదు, అది దుశ్శాసన సభ. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ప్రభుత్వంని విచ్చలవిడిగా వాడుకుంటున్నారు. ఇక్కడ అసెంబ్లీలో కాంగ్రెస్ సభ్యులు దుర్భాషలాడుతూ పైశాచిక ఆనందం పొందుతున్నారు అన్నట్టుగా ఇక్కడ దానం నాగేందర్ వెంటనే క్షమాపణ చెప్పాలి మాపై దుర్భాషలాడినందుకు అన్నట్టుగా ఇక్కడ ప్రజా సమస్యలను పక్కదారి పట్టిస్తున్నారని ఇక్కడ అది జాబ్ క్యాలెండర్ కాదు, ఫేక్ క్యాలెండర్ అన్నట్టుగా ఇక్కడ ప్రతిపక్ష నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యేలు ఇక్కడ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. ఈ విధంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు గన్ పార్క్ వద్ద. అసెంబ్లీలో వ్యాఖ్యలు చేసిన వ్యాఖ్యలపై, దానం నాగేందర్ చేసిన వ్యాఖ్యలపై క్షమాపణలు చెప్పాలంటే ఇక్కడ వివిధ ప్రతి ప్రభుత్వానికి సంబంధించి ఇక్కడ వీళ్ళు గన్ పార్క్ వద్ద నిరసన వ్యక్తం చేస్తున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. మూడంచెల అప్పీళ్ల స్వీకరణ, కొత్త రెవెన్యూ చట్టం తీసుకురానున్న ప్రభుత్వం. మూడంచెల్లో అప్పీళ్ల స్వీకరణ, కొత్త రెవెన్యూ చట్టం తీసుకురానున్న ప్రభుత్వం. ప్రతి కమతానికి ప్రత్యేక నంబర్తో భూధార్, ప్రజాభిప్రాయ సేకరణకు ROR 2024 bill ముసాయిదా, 23 వరకు అభ్యంతరాల స్వీకరణ. ఇక్కడ కొత్త రెవెన్యూ చట్టం తీసుకురానున్నదట ప్రభుత్వం. భూములకు సంబంధించి ఎలాంటి అక్రమాలు జరగకుండా ఇక్కడ చర్యలు తీసుకుంటున్నామన్నట్టుగా ఇక్కడ ప్రస్తుతం భూధార్గా ఇక్కడ దాన్ని ఒక ప్రతి కమతానికి ప్రత్యేక నెంబర్తో భూధార్ అనే కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నారు. ప్రజాస్వామిక సేకరణకు ROR 2024 bill ముసాయిదా, 23 వరకు అభ్యంతరాల స్వీకరణ. దీని మీద 23 వరకు అభ్యంతరాలు ఏమన్నా ఉంటే, విచారణ వివరాలు ఏమన్నా ఉంటే దీనికి సంబంధించి ఇక్కడ సేకరించే అభ్యంతరాలు స్వీకరించి ఇక్కడ దాని మీద చర్యలు తీసుకొని ఇక్కడ రూపొందించే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కొత్త రెవెన్యూ చట్టానికి సంబంధించి పెట్టుబడుల లక్ష్యంగా విదేశాలకు సీఎం, నేటి నుంచి అమెరికా, దక్షిణ కొరియా పర్యటన. పెట్టుబడుల లక్ష్యంగా విదేశాలకు సీఎం నేటి నుంచి అమెరికా, దక్షిణ కొరియా దేశాలకు పర్యటించబోతున్నారు. ఇక్కడ అక్కడ సంబంధించి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వివిధ దేశాల కంపెనీలను కలిసి ఇక్కడ చర్చించే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. వెబ్సైట్లో భూమాత ముసాయిదా 3 వారాల పాటు అందుబాటులో ఉంచుతాం, ఆ తర్వాత అసెంబ్లీలో బిల్లు పెడతాం. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి పోర్టల్ పేరుతో ఓ పెద్ద ఆయన దగా చేశారని ధ్వజం. వెబ్సైట్లో భూమాత ముసాయిదా ధరణిగా ఉన్న దాన్ని ఇప్పుడు భూమాతగా పేరు మార్చడం జరిగింది. దాన్ని ఇక్కడ 3 వారాల పాటు అందుబాటులో ఉంచుతాం, దాని మీద ఇక్కడ అభ్యంతరాలు స్వీకరించి దాని తర్వాత అసెంబ్లీలో బిల్లు పెడతాం అన్నట్టుగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పుకొస్తున్నారు. పోర్టల్ పేరుతో పెద్ద ఆయన దగా చేశారని ధ్వజం. తెలంగాణ ఏర్పడిన తర్వాత ధరణి పోర్టల్ను తీసుకొచ్చి ఓ పెద్ద ఆయన దగా చేశారని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు. అపార అనుభవం ఉందన్న ఆ పెద్ద పెద్ద మనిషి దేశానికి దశ దిశ కల్పిస్తానంటూ ప్రగల్భాలు పలికారని విమర్శించారు. చివరకు ఆ పోర్టల్ భూతంగా మారిందని వ్యాఖ్యానించారు. ఎవరు చెప్పినా వినని పెద్ద ఆయన, ఆయనకు తొత్తుగా మారిన ఉన్నతాధికారులు కలిసి తాము చేసిందే చట్టం, చెప్పిందే న్యాయం అన్నట్లు వ్యవహరించారని ధ్వజమెత్తారు. భూ సంస్కరణలు, ధరణి పోర్టల్పై శాసనసభలో శుక్రవారం జరిగిన చర్చలో ఆయన మాట్లాడారు. బతుకునిచ్చేది బువ్వ, పెట్టేది భూమి మాత్రమే. ఇక్కడ భూమికి సంబంధించి ధరణి ప్లేస్లో పెద్ద ఆయన ఎలాంటి అవకతవకలు జరిగాయి అన్నట్టుగా ఇక్కడ ధరణి పేరిట తీసుకొచ్చింది, దాన్ని అడ్డం పెట్టుకొని ఎన్నో అక్రమాలకు పాల్పడిర్రు అని అన్నట్టుగా కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇక్కడ రెవెన్యూ శాఖ మంత్రి. అయితే ఇక్కడ దాని ప్లేస్లో ఇక్కడ భూమాతగా ఇక్కడ కొత్త చట్టాన్ని తీసుకురాబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ బీఆర్ఎస్ను ఉద్దేశించి మాట్లాడుకొచ్చారు. ఇక్కడ ధరణి పేరిట ఎన్నో అవకతవకలు జరిగిన సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. అది డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థిగా కమలా హారిస్ అమెరికా అధ్యక్ష ఎన్నికలకు అభ్యర్థిత్వం ఖరారు. అమెరికా అధ్యక్ష ఎన్నికలకు అధికార డెమోక్రాటిక్ పార్టీ తరపున కమలా హారిస్ అభ్యర్థిత్వం ఖరారైంది. 59 ఏళ్ల కమలా భారత ఆఫ్రికా సంతతికి చెందిన అమెరికా పౌరురాలు. ప్రస్తుతం దేశ ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు. డెమోక్రాటిక్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిగా నిలిచేందుకు అవసరమైన ఓట్లను శుక్రవారం ఈ విధంగా ఇక్కడ డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థిగా కమలా హారిస్ను నియమించారు. ఆ పార్టీకి సంబంధించి అమెరికా అధ్యక్ష రేసులో కమలా హారిస్ ఉండబోతుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈమె భారత దక్షిణాఫ్రికా సంబంధించి సంతతిగా చెప్పుకోవచ్చు. కుక్కలు ఇళ్లలోకి చొరబడుతున్నాయి, వాటి దాడుల నియంత్రణకు పరిష్కారాలు ఆలోచించండి. 82 ఏళ్ల వృద్ధురాలి మృతి హృదయాలను కలిచివేసింది. హెల్ప్ లైన్ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలి, జిహెచ్ఎంసీ ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. ఇక్కడ హైకోర్టు ఆదేశించింది జిహెచ్ఎంసీ అదేవిధంగా ప్రభుత్వానికి. ఇక్కడ కుక్కల దాడి ఎక్కువైపోయింది రాష్ట్రంలో అన్నట్టుగా ఇక్కడ ఇళ్లలో చొరబడి పిల్లలను అదేవిధంగా ముసలి వాళ్ళను ఇక్కడ పీక్కు దీన్ని చంపేస్తున్నాయి అన్నట్టుగా ఇక్కడ హైకోర్టు స్పందిస్తుంది కుక్కల దాడికి సంబంధించి. ఇక ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటలేదు, చర్యల్లో విఫలమవుతుంది అన్నట్టుగా హైకోర్టు పలుమార్లు కూడా చెప్తుంది ప్రభుత్వానికి. మూడు ముంగిట మను బాకర్ 25 మీటర్ల పిస్టల్లో ఫైనల్కు అర్హత. బ్యాడ్మింటన్ సెమీఫైనల్లో లక్ష్యసేన్, మను బాకర్. పారిస్ ఒలింపిక్స్లో భారత్ ఇప్పటికే 3 కాంస్యాలు సాధించింది. ఆ 3 షూటింగ్ నుంచి వచ్చినవే. అందులో 2 పథకాలు యువ షూటర్ మను బాకర్ గెలిచినవే. ఇప్పుడు ఆమె తాను పోటీ పడుతున్న మూడో ఈవెంట్లలోనూ పతకం ముంగిట నిలవడం విశేషం. 25 మీటర్ల పిస్టల్ విభాగం అర్హత రౌండ్లో రెండో స్థానంతో మను ఫైనల్కు దూసుకెళ్లింది. శనివారమే ఆమె పతకం కోసం పోటీ పడనుంది. శుక్రవారం హాకీలో భారత బృందం ఆస్ట్రేలియాపై చిరస్మరణీయ విజయం సాధించింది. బ్యాడ్మింటన్లో లక్ష్యసేన్ పతకం దిశగా దూసుకెళ్తున్నాడు. విధంగా మను మూడో పతకం సాధించే దిశగా ఫైనల్కు ఇంకా చేరుకుందంట. ఇక్కడ ఇప్పటికే 2 కాంస్య పతకాలు గెలుచుకుంది మను భాకర్. ఇదే విధంగా మూడో పతకం గెలిచే దిశగా ఆమె విజయం దిశగా పయనిస్తుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే లక్ష్యసేన్ కూడా ఈయన ఆస్ట్రేలియాపై చిరస్మరణీయ విజయం సాధించి బ్యాడ్మింటన్లో లక్ష్యసేన్ పతకం దిశగా దూసుకెళ్తున్నాడు. లక్ష్యసేన్ కూడా ప్రీ ఫైనల్లో ఒక విజయం సాధించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఫైనల్లో తలపడున్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కొడిగట్టిన జీవితాల్లో దీపం వెలిగించారు. కొడిగట్టిన జీవితాల్లో దీపం వెలిగించారు. తీవ్ర దుఃఖంలోనూ అవయవ దానానికి ఒప్పుకున్నారు. వందల మందికి పునర్జన్మను ప్రసాదించారు. నేడు జాతీయ అవయవ దాన దినోత్సవం. ఇక్కడ ఈరోజు జాతీయ అవయవ దాన దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఎంతోమంది కొడిగట్టిన జీవితాల్లో దీపం వెలిగించారు అన్నట్టుగా ఇక్కడ వారు చనిపోతున్న సమయంలో అవయవాలు దానం చేసి ఇక్కడ ఇతరుల జీవితానికి వెలుగునిచ్చారు అన్నట్టుగా ఇక్కడ వందల మందికి పునర్జన్మను ప్రసాదించారు అన్నట్టుగా ఇక్కడ తీవ్ర దుఃఖంలోనూ అవయవ దానానికి ఒప్పుకున్నారు అన్నట్టుగా ఇక్కడ కుటుంబ సభ్యుల గురించి కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ జాతీయ అవయవ దాన దినోత్సవం సందర్భంగా కోల్గేట్ 12 గంటల నాన్ స్టాప్ యాంటీ జర్మ్ సురక్షత, పేటెంటెడ్ డ్యూవల్ జింక్ ఆర్జెనిక్ టెక్నాలజీతో అది లోతు వరకు వెళ్ళి పళ్ళ సమస్యల ముఖ్య కారణం అంటే క్రీములతో పోరాడుతుంది. ఈరోజే సంపూర్ణమైన సంరక్షణని సొంతం చేసుకోండి. ఇక్కడ Colgate advanced health total 12 hours పనిచేస్తున్నట్టు ఇక్కడ stronger 12 hour anti germ protection అని ఇక్కడ కోల్గేట్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగింది. విఆర్కే సిల్క్స్ కాంచీపురం ఇక్కడ శ్రావణం delights and up to 50% discount అంట విఆర్కే సిల్క్స్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.